విజ్ఞాపనల చేత కృతజ్ఞత పూర్వకంగా. అమ్మో, ఇది చూడండి, ఈడ బాగానే ఉంది ప్రార్థన చేయమని. ఎలా ప్రార్థన చేయాలంట? విజ్ఞాపన చేస్తూ కృతజ్ఞత పూర్వకంగా. అంటే ఏంది? నువ్వు పొందుకోకపోయినా ముందుగానే పొందుకున్నా. ఎలా ప్రార్థన చేయాలంట? నీ చింతలో, నీ బాధలో, నీ కష్టమంతా దేవునికి చెప్పేసిన తర్వాత నువ్వు ఎలా చెప్పాలంట? కృతజ్ఞతతో చెప్పాలంట. మనం చెప్తాం అట్లా? ఎంతసేపు నా దేవా నీకు చెప్పినా నువ్వు విన్నావా లేదా, నా మొర ఆలకిస్తున్నావా లేదా, నాకు ఇంకా జవాబు రాలేదు, ఎవరు ఎవరి మీద పోయి ఎగురుతావు? దేవుని మీద పోయి ఎగురుతావు. కానీ ఇక్కడ ఏమంటున్నారు? చింతపడకు కానీ ప్రార్థన విజ్ఞాపన చేత. ఎలా? కృతజ్ఞత పూర్వకంగా. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములు అంటే పరిస్థితి నాకు తెలియజేయి.
నీ ప్రతి
ఎంత మంచి మనకి సహాయం చేస్తున్నాడు దేవుడు. కానీ కృతజ్ఞత చింతని, మనకున్న బాధని అంత దేవునికి తెలియజేసి ఆ భారం అంతా దేవుని మీద వేసేసి అప్పుడు జయం పొందుకున్న తర్వాత దేవా ఈ పరిస్థితిలో ఎవ్వరు చింతించకుండా సహాయం చేయని ప్రార్థన చేయాలి.
మనకు
మనమే ముందు చింత అంతా మనమే మోస్తూ ఇతరుల గురించి ఆలోచిస్తాం, మొదలు పెడతాం. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? నీవు బాధపడద్దు, కానీ నీ బాధ అంత ఏం చేయాలా? కృతజ్ఞతతో నువ్వు నా దగ్గర రా.